TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ప్రదోష వ్రతము అని ఒక పండగ వస్తుంది. అది సెప్టెంబర్ 15, 2024 సంవత్సరంలో మనకు వస్తుంది. మనం జాగ్రత్తగా ప్రదోష సమయము అని అంటూ ఉంటాం. అంటే ప్రదోష సమయం అంటే ఏంటంటే ఆవులు ఇంటికి వచ్చేటటువంటి సమయం, శివుడు తాండవం చేసేటటువంటి సమయం అని మనం చెప్పుకుంటాం. సాయంత్రాల సమయంలో ప్రదోష సమయం రా అని అంటాం. అందుకని ప్రదోష సమయాల్లో నిద్రపోకూడదు అంటూ ఉంటాం. ఆ రోజున మనము ఈ శివు పార్వతులిద్దరికీ కూడా వ్రతం చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏం జరిగింది, మనకి ఆ రోజున చక్కగా ప్రజలంతా కూడా ఉపవాసం చేసుకోవాలి. ప్రొద్దున్నే లేచి స్నానాలు చేసి స్వామివారికి మేము పూజ చేస్తాము అని చక్కగా సంకల్పించుకొని ఫాస్టింగ్ అంతా కూడా చేసుకొని మనము ఉండాలా. మనకి ఎన్ని ప్రదోష కాలాలు వస్తాయంటే సంవత్సరంలో 24 ప్రదోష వ్రతాలు వస్తాయి. ప్రదోష సమయాలు శుక్లపక్షంలో నెలకి 2 చొప్పున వస్తాయి. శుక్లపక్షంలో అంటే అమావాస్య ముందు ఒక pradosham వస్తుంది, తర్వాత పౌర్ణమి ముందు ఒక pradosham వస్తుంది. ఈ రెండు కూడా pradosham అంటే ఎప్పుడు వస్తుందంటే త్రయోదశి తిథి రోజున వస్తుంది. కాబట్టి మనకి ఈ శుక్లపక్ష భాద్రపద మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష త్రయోదశి రోజున మనం ప్రదోష శివపార్వతుల యొక్క ప్రదోష వ్రతాన్ని మనం జరిపించుకుంటూ అన్నమాట. మరి ఇక్కడ ఇది ఏమైందండి అంటే ఆ శని త్రయోదశి మనకి చక్కగా మనకి మామూలుగా చూడండి శని త్రయోదశులు కూడా కలుస్తాయి. శని త్రయోదశులు కలిసినప్పుడు మనం శనివారం నాడు కలిస్తే శని త్రయోదశి, శని ప్రదోష సమయము అని అంటాం. అలాగే శుక్ర ప్రదోష సమయం అని కూడా వస్తుంది. ఆ శుక్రగ్రహంతో సంబంధం ఉండడం వల్ల ఏమవుతుందండి అంటే మనకి మనకు చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. అలాగే లగ్జరీస్ లవ్ ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే లక్ అదృష్టాన్ని కూడా ఈ శుక్ర భగవానుడు మనకి కల్పించడం అనేటటువంటిది జరుగుతాయి. ఆ రోజున మనం ఏం చేయాలండి అంటే ప్రదోష వ్రతం, శివపార్వతుల వ్రతాన్ని మనం జరిపించుకుంటాం. ఆ రోజు నందీశ్వరుణ్ణి మనం తీసుకుంటాం, నందితో సహా మనం పూజ చేస్తాం శివపార్వతులు ఇద్దరికీ కూడా. ఆ ప్రదోష సమయంలో శివుడు నాట్యం చేస్తాడు, శివతాండవం చేస్తాడు. అలాగే నందిపైన ఊరేగుతాడు. అందువలన దేవాలయాలలో ఏం చేస్తారంటే శివపార్వతుల విగ్రహాలను తీసుకొని నంది వాహనంలో ఆ దేవాలయం చుట్టూ శని ప్రదోష కాలంలో లేకపోతే ఈ ప్రదోష సమయం వ్రతం రోజున ఊరేగిస్తారన్నమాట. ఒకానొక సమయంలో క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఆ పర్వతం నుంచి మనకి ఎవరు పుట్టారండి అంటే విషం పుట్టింది కదా, లక్ష్మీదేవి అమృతం అన్నీ పుట్టినాయి, అంతకుముందు విషం పుట్టింది. ఆ విషాన్ని ఎవరు తాగలేనంటే అది హాలాహలం, ఈ సృష్టిని నాశనం చేస్తుంది. అప్పుడు శివుడు ముందుకొచ్చి ఆ హాలాహలాన్ని తాగేస్తాడు. తాగినప్పుడు అతనికి కూడా కళ్ళు తిరుగుతాయి, ఇదంతా కూడా నీలంగా మారిపోతుంది కంఠం, అందుకని ఆయన్ని నీలకంఠుడు అని అంటాం. అప్పుడు ఆ విషం అనేటటువంటిది తమోగుణ సంపన్నమైనది కాబట్టి శివుణ్ణి తమోగుణం అంతా కూడా ఆవరించేసింది. అజ్ఞానంతో శివుణ్ణి అంతా కూడా ఆవరించేసింది, ఇగ్నోరెన్స్. మరి శివుడు అజ్ఞానంలో ఉంటే అలా మన జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఆది గురువు ఆయన, తొలి గురువు కాబట్టి అది పోవాలి కదా. మరి అందువలన ఈ యొక్క శని ప్రదోష సమయం నుంచి ఈ రోజునే ఆయన బయటపడ్డాడు. పరమేశ్వరి పార్వతి యొక్క శక్తి ఇన్వాల్వ్మెంట్తో ఇంటర్వీన్ అయ్యి ఆయన యొక్క ఆ యొక్క సమస్య నుంచి శివుణ్ణి రక్షిస్తుంది. ఆ విషయం నుంచి, ఆ అజ్ఞానంలో నుంచి కూడా శివుణ్ణి ఈ రోజునే శివుణ్ణి బయటపడేస్తుంది అనమాట. మరి అలాగే ఇంకొక రీజన్ ఏంటంటే చంద్రుడు ఉన్నాడు కదా, చంద్రుడికి 27 మంది భార్యలు అనమాట. అందుకే 27 నక్షత్రాలు అంటారు. అందులో ఆయనకి రోహిణీ నక్షత్రము, వీళ్ళంతా కూడా దక్ష ప్రజాపతి పుత్రికలు. శివుని యొక్క మొదటి భార్య అయినటువంటి సతీదేవి, అంటే పార్వతి ముందవతారం సతీదేవి యొక్క అక్క చెల్లెళ్ళు వీళ్ళు. అయితే ఈ రోహిణి దగ్గరే ఎక్కువగా ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే మిగతా భార్యలు 26 మంది వెళ్ళి నక్షత్రాలన్నీ కూడా వెళ్ళి దక్ష ప్రజాపతికి కంప్లైంట్ చేస్తే అప్పుడు దక్ష ప్రజాపతి ఇతనికి చంద్రుడికి క్షయవ్యాధితో నువ్వు చనిపో, నువ్వు వ్యాధితో బాధపడు అని శపించేస్తాడు, అల్లుడని కూడా చూడకుండా. అప్పుడు క్షయవ్యాధితో ఉంటే అప్పుడు చంద్రుడు ఏం చేశాడు, ఈ ప్రదోష సమయంలో శివుడి కోసం కఠోరమైనటువంటి తపస్సు చేస్తే అప్పుడు ఈ ప్రదోష సమయంలో శివుడు ప్రత్యక్షమై ఆయనకి ఈ వ్యాధి నుంచి పార్షల్గా ఈ యొక్క వరాన్ని ఇస్తాడనమాట తప్పించుకోవడానికి. ఆ తర్వాత ఆ రోజే నిర్మూలనమైంది. అలాగే ఒక బ్రాహ్మణ బాలుడు ఉండేవాడు, ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది, అతని పేరు మంగళి అనమాట. అయితే ఇతను ఏం చేస్తున్నాడు, భిక్ష చేసుకుంటూ వాళ్ళ అమ్మ వచ్చి అందరినీ కూడా పోషించుకుంటూ వచ్చింది. అలా ఊర్లో తిరుగుతున్న సమయంలో ఒక యువరాజు గాయపడి, విదర్భరాజు యువరాజు అనమాట. అతను గాయపడితే అతని గాయానికి మందు వేసి తన ఇంటికి తీసుకొచ్చుకొని ఆశ్రయం ఇచ్చుకుంటుంది ఈమె. ఆశ్రయం ఇచ్చుకున్న తర్వాత మనకి ఈ యువరాజు ఏం చేస్తాడు, వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాడు. ఉన్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత అతనికి ఒక గంధర్వరాజు, అంటే వీళ్ళందరూ శత్రువులు, ఆ విదర్భ రాజ్యం పైన పడ్డారు. అప్పుడు యువరాజు పారిపోయి వీళ్ళ దగ్గర ఆశ్రయం తీసుకున్నాడు అనమాట, అతని శత్రువుల చేతిలో ఓడిపోవడం వల్ల. ఇక్కడికి వచ్చిన తర్వాత అతను సాధనా బలంతో చక్కగా ముందుకు వెళ్ళాడు. అలాగే అంశుమతి అనేటటువంటి గంధర్వ కన్య ఇతన్ని చూసి తన ప్రేమలో పడి ఇతన్ని ప్రేమిస్తుందన్నమాట. అతను ఆమెను వివాహం చేసుకుని ఆ తర్వాత గంధర్వ సైన్యంతో ఇతను ఏం చేస్తాడు, ఆ విదర్భ రాజ్యానికి మీదకు వచ్చినటువంటి ఆ శత్రురాజుల యొక్క సమూహాన్ని అంతటినీ కూడా చెదరగొడతాడు. చెదరగొట్టి వాళ్ళందరినీ పారిపోయేలాగా చేసిన తర్వాత మళ్ళీ తన యొక్క రాజ్యాన్ని, విదర్భ రాజ్యాన్ని ఈ యొక్క ఇతను స్వాధీనం చేసుకుని యువరాజు మహారాజు అయ్యాడు. మరి తనకు చేసినటువంటి ఉపకారాన్ని కోసం అని చెప్పేసి ఆ మంగళి అతన్ని ఏం చేశాడంటే ఆ బ్రాహ్మణ స్త్రీ యొక్క కుమారుణ్ణి మరి ప్రధానంగా మంత్రిగా చేసుకున్నాడు అనమాట. ఈ విధంగా రాజ్యపాలన చాలా ధర్మభిక్షంగా వీళ్ళు చేశారు. అయితే ఈ యొక్క ప్రదోష సమయం రోజున శివపార్వతుల్ని కళ్యాణం చేసి మరి ఆ శివపార్వతుల చుట్టూ తిప్పుతారని మనం చెప్పుకున్నాం. ఈ యొక్క సూర్య అస్తమయానికి 72 నిమిషాల ముందు ఈ ప్రదోష సమయము అనేటటువంటిది మనకి వస్తుందన్నమాట. ఆ సమయంలో మనందరం కూడా ఏం చేయాలండి అంటే ఉపవాసం ఉండాలా. ఉపవాసం ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి ప్రదోష సమయానికంటే కూడా అమావాస్యకు ముందు వచ్చేటటువంటి ప్రదోష సమయంలో ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి ఈ సంఘటనలన్నీ కూడా స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నాయి మనకి. కాబట్టి ఈ నిర్జల ఉపవాసంతో చాలామంది అసలు ఉపవాసం రోజున నీళ్లు కూడా తాగరు వాళ్ళు, పళ్ళు కొంతమంది ప్రజలు పళ్ళు ఇవన్నీ కూడా తినేసి ఈ వ్రతాన్ని అనేటటువంటిది చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైతే బాధలు ఎక్కువగా ఉన్నాయో మరి అటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో భక్తులంతా కూడా తొలతోగడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకు ఒక్కొక్కసారి మనకి శని ప్రదోష సమయం అని అంటాం. అంటే శనీశ్వరుడికి మనం అభిషేకాలు ఇవన్నీ కూడా చేస్తాం. ఆ రోజున వెళ్ళి ఆ శని ప్రదోష సమయం ఒకటి ఉంది. అలాగే సోమవారం నాడు అమావాస్య వచ్చేటటువంటి సాంప్రదాయం కూడా ఉందన్నమాట. అందువలన సోమవతి అమావాస్య ఇలా చెప్పుకుంటున్నాం కదా, అలాగనమాట. అయితే మాఘమాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి ముందు వచ్చేటటువంటి ఈ యొక్క మహాప్రదోషం అని అంటాం అనమాట, ఆ ప్రదోష కాలాన్ని. కాబట్టి ఈ రోజునంతా కూడా మనము ఏం చేయాలా ఈ శని ఈ ప్రదోష సమయంలో వ్రతాన్ని అంటే మనందరం కూడా వెళ్ళి చక్కగా శివపార్వతులకి చక్కగా ఆ రోజు తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి నేను ఈ శని ప్రదోష వ్రతాన్ని లేదా ఈ యొక్క శివ ప్రదోష వ్రతాన్ని నేను చేస్తున్నాను అని చెప్పి సంకల్పం చేసుకొని చక్కగా ఆయన ఇవాళ కలశం మీద పీఠం వేసి, పీట వేసి ఆ పీట పైన ఈ యొక్క తెల్లని గుడ్డ వేసి దానిపైన కలశం పెట్టి దానికి చక్కగా పసుపు కొమ్ముకి అంతా కట్టి, తర్వాత శివునికి ఇష్టమైనటువంటి శంఖం పువ్వులు, తర్వాత నందివర్ధన పువ్వులు ఇవి తీసుకొచ్చి వ్రతాన్ని మనం జరిపించుకుని ఆ వ్రత కథను మనం ఇందాక చెప్పినటువంటి ఆ బ్రాహ్మణ స్త్రీ విదర్భరాజు కథని, ఆ చంద్రుడి యొక్క కథని ఆ వ్రత కథలో చదువుకొని ఆ స్వామివారికి మనం సమర్పించి ఆ స్వామివారి యొక్క శిరస్సు పైన మనం అక్షతలు జల్లుకుంటే బ్రహ్మాండంగా మనకి మంచిగా అయిపోతుంది అనమాట. కాబట్టి అందరూ ఈ వ్రతాన్ని చేసుకోండి. శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. శుభమస్తు.